Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. వాటన్నిటిని వీడియోలో వన్ బై వన్ అయితే పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోను మాత్రం ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు టీఎస్పీఎస్సీ చైర్మన్కి సంబంధించి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి గారిని అయితే దాదాపుగా ఖరారు చేసినట్టుగానైతే వార్తల్లో వస్తుంది. సో ఆయనతో పాటు మరో ఇద్దరు పేర్లు పరిశీలించిన స్క్రీనింగ్ కమిటీ గవర్నర్ ఆమోదానికి ప్రభుత్వం అయితే సిఫార్సు చేసినట్టుగానైతే మనకు ఇక్కడ ఇచ్చారు. Telangana state public service commission చైర్మన్గా విశ్రాంత ఐపీఎస్ అధికారిని నియమితులయ్యే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ఈ పదవికి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి మహేందర్ రెడ్డితో పాటు మరో ఇద్దరు పేర్లను కూడా స్క్రీనింగ్ కమిటీ పరిశీలించినట్టుగా తెలిసింది. ఆ వారిలో మహేందర్ రెడ్డికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు సమాచారం. సో మరి పదవి విరమణ సమస్యలు అయితే అడ్డంకుగా ఉంటాయని అయితే మనకు నిన్న మొన్న వార్తల్లో కూడా రావడం జరిగింది. అరవై రెండు సంవత్సరాలు, ఇది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ కాబట్టి అరవై రెండు సంవత్సరాలుగానైతే మనకు రిటైర్మెంట్ ఏజ్ ఉంది. సో ఈయన యొక్క ఏజ్ను ఈయన యొక్క సర్వీస్ను ఒక వన్ ఇయర్ పొడిగించి అయితే వీరైతే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ మనకైతే తొమ్మిది నుంచి పది నెలలే అయినా కూడా తొమ్మిది నుంచి పది నెలలే అయినా పనిచేసే అవకాశం అవుతుంది కాబట్టి పూర్తి స్థాయిలో రెండు నుంచి మూడు సంవత్సరాలైనా కనీసం పనిచేసే అధికారిని నియమిస్తేనైతే మనకు నిరుద్యోగులకు అయితే న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ నేపథ్యంలో పరీక్షలను పారదర్శకంగా కట్టుదిట్టంగా నిర్వహించాలని నిర్ణయించిన సీఎం రేవంత్ రెడ్డి చైర్మన్ బాధ్యతలను విశ్రాంత ఐపీఎస్కు అప్పగించాలని నిర్ణయించినట్టు తెలిసింది. చైర్మన్ సభ్యుల నియామకాలకు ప్రభుత్వం దరఖాస్తులు కూడా ఆహ్వానించింది. సో ఐపీఎస్ అధికారిని నియమిస్తే మహేందర్ రెడ్డిని అయితే నిరుద్యోగులు కూడా యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఆయనకు న్యాయ వివాదాల మీద కొన్ని కొంతవరకు ఆయనకు కూడా పట్టు ఉండే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో చూడాలి ప్రభుత్వం ఆయన నియమిస్తుందా లేదా. పదవి కోసం యాభై మంది, సభ్యుల కోసం మూడు వందల ఇరవై ఒక్క మంది దరఖాస్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఒక్కో న్యూస్ పేపర్లో ఒక్కో రకంగా వస్తుంది. మనకు వెలుగు పేపర్లో అయితే ఆరు వందల మంది అని అయితే రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతికుమారి, న్యాయశాఖ కార్యదర్శి తిరుపతి, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి నిర్మలతో కూడిన స్క్రీనింగ్ కమిటీ అయితే సచివాలయంలో సమా సమావేశమై దరఖాస్తులను పరిశీలించి సో రిపోర్ట్ను కూడా మనకు గవర్నర్కి కూడా పంపినట్టుగానైతే మనకి ఈ వార్తలో చూడవచ్చు. సో సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు సాక్షి నుండి చూడొచ్చు. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి అని ఆ సెర్చ్ కమిటీ సూచన మేరకు మాజీ డీజీపీ పేరు ఎంపిక, సభ్యులను సభ్యులకు సంబంధించి దరఖాస్తుల పరిశీలన కొలిక్కి త్వరలోనే నియామక ఉత్తర్వులు వస్తాయనుంటున్న ప్రభుత్వ వర్గాలను అయితే ఇక్కడ మనం చూడొచ్చు. సో కమిషన్ ఏర్పాటైతే మనకు పరీక్షల నిర్వహణ కానీ ఆ ఫలితాలు గ్రూప్ ఫోర్ లాంటి గ్రూప్ ఫోర్ లాంటి అయితే ఫలితాలు అయితే మనకు బాగా డిలే ఉంది కాబట్టి వాటి మీద కూడా కొద్దిగా కదలిక వచ్చే అవకాశం అయితే ఉన్నది. సో వేగంగా దరఖాస్తుల పరిశీలన అనే అప్డేట్ని ఇక్కడ చూడవచ్చు మనం. టీఎస్పీఎస్సీ పేపర్ల లీకేజ్ వ్యవహారం నేపథ్యంలో కమిషన్లో మార్పులు చేయాలని కొత్తగా ఏర్పాటైన కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసింది. దీనికి సంబంధించి ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి మన యూపీఎస్సీ చైర్మన్ అక్కడ సలహాలు కూడా తీసుకున్న సందర్భాలు మనం చూసినాం. సో దానికి సంబంధించి అయితే మనకు మొత్తంగా అప్లికేషన్లు మూడు వందల డెబ్బై వరకు అయితే దరఖాస్తులు వచ్చినట్టుగా అయితే మనకి ఇక్కడ చూడొచ్చు. సో ఫలితాలు పరీక్షలపై ఆశలు అనే టైటిల్ తోటి ఇక్కడ ఒక చిన్న అప్డేట్ మనం చూడొచ్చు. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాలతో పలు పరీక్షల నిర్వహణ ఫలితాల ఆ ప్రకటన వాయిదా పడ్డాయి. సో చాలా వరకు మనకైతే ముప్పై వేల పోస్టులకు సంబంధించిన ఫలితాలు అయితే వెల్లడించాల్సి ఉన్నాయి. సో దీంట్లోనైతే మనకు గ్రూప్ ఫోర్ ఎనిమిది వేల వరకు ఉన్నాయి. ఎనిమిది వేలు అయితే మనకు ప్రధానంగా అయితే ఆ ఎనీ డిగ్రీ పోస్టులు కాబట్టి అవి గ్రూప్ ఫోర్ అయితే ఎనిమిది వేల రిజల్ట్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉన్నది.
సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు ఆ స్పెషల్ పోలీస్ ఆఫీసర్ల భర్తీకి నోటిఫికేషన్ విడుదల అయితే మనకు ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. సో ఇది రిటైర్ ఆర్మీలో కానీ పారామిలిటరీలో కానీ రిటైర్ అయిన వాళ్ళకి అవకాశం అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు గ్రూప్ ఫోర్ పోస్టుల భవిష్యత్తు ఏమిటి అనే టైటిల్ తోటి అయితే మనకు ఆంధ్రజ్యోతిలో చిన్న ఆర్టికల్ అయితే రావడం జరిగింది. గ్రూప్ ఫోర్ పోస్టుల విషయంలో ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం కీలకంగా కానుంది. సుమారు ఎనిమిది వేల ముప్పై తొమ్మిది గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీకి ఇప్పటికే పరీక్షలు కూడా జరిగాయి. జూలై ఒకటి నిర్వహించిన ఈ పరీక్షకు అక్టోబర్లో తుదికిని కూడా విడుదల చేశారు. సో గ్రూప్ ఫోర్ విషయంలో ఎలాంటి వివాదాలు అయితే లేవు, కోర్టు కేసులు కూడా చాలా తక్కువనే ఉన్నాయి. సో గ్రూప్ ఫోర్లో ఎలాంటి అవాంతరాలు కూడా లేవు కాబట్టి సో ఓన్లీ రిజల్ట్ ఇస్తేనైతే డైరెక్ట్గా జాబ్కి అయితే ఎక్కచ్చు. సో పోస్టుల కోసం రెండోసారి కూడా పరీక్ష నిర్వహించారు. అది ఆ పరీక్షను కూడా రద్దు చేయాలని హైకోర్టు ఆదేశించింది. దాంతో ఈ తీర్పుపై కూడా కమిషన్ సుప్రీంకోర్టు వెళ్ళింది. సుప్రీంకోర్టు తీర్పు బట్టి గ్రూప్ వన్ పోస్టుల భవిష్యత్తు అయితే ఆధారపడింది. సో గ్రూప్ వన్ అయితే మన తెలుగు రాష్ట్రాలకి తెచ్చి రాదు. రెండు వేల పదకొండు నుంచి కూడా ఇది కోర్టు కేసుల చుట్టూ తిరుగుతూనే ఉంది. గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యే బదులు సివిల్స్కి ప్రిపేర్ అయింది అయ్యామని నా యొక్క అభిప్రాయం అండి. So group two group three పోస్టులకు ఇంకా పరీక్షలు అయితే నిర్వహించలేదు. సో వాటి చైర్మన్ నియామకం జరగంగానే మనకైతే group two exams, group three and group three వీటి మీద ఎగ్జామ్స్ మీద అయితే మనకు ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో గ్రూప్ ఫోర్ అయితే డైరెక్ట్ రిజల్ట్ అయితే ఇచ్చే అవకాశం ఉన్నది, దాంట్లో ఎలాంటి వివాదాలు లేవు కాబట్టి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు వెలుగు పేపర్ నుంచి అయితే అప్లికేషన్ల పరిశీలనకు త్రీ మెన్ కమిటీ అని అయితే మనకు ఇక్కడ ఇచ్చారు. సో ఇది ఆల్రెడీ మనకు మీద చర్చించిన అంశమే. సో ఇది ఆల్రెడీ పేరు కూడా ఖరారు అయిందని అయితే మనకు వార్తల్లో వచ్చింది కాబట్టి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు ఉమెన్ వర్సిటీకి ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు కావాలని అయితే ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఆ వర్సిటీ అయితే ప్రతిపాదనలు అయితే పంపింది. సో దీనికి సంబంధించి ఇది మనకు రెండు వేల ఇరవై రెండులో ఏర్పాటైందండి. ఎక్కడ ఏర్పాటైందండి ఇది? కోటి ఉమెన్స్ కాలేజ్, కోటి ఉమెన్స్ కాలేజ్ అనే మహిళా యూనివర్సిటీగా అయితే మనకు కేసీఆర్ ప్రభుత్వం అయితే అప్పుడు ప్రకటించింది. సో దానికి సంబంధించిన మనకు ఆ ఎనిమిది వందల పోస్టులు అయితే మనకు కావాలని అయితే వాళ్ళైతే అప్లికేషన్ అయితే ప్రభుత్వానికి ఇచ్చారు. సో దీనికి సంబంధించి క్యాబినెట్ ఆమోదం పొంది దీన్ని ఫస్ట్ యాక్ట్ అయితే చేయాల్సి ఉందని అయితే మనకి న్యూస్లో ఇచ్చారు. సో ఉమెన్ వర్సిటీ యాక్ట్ అనేది మనకు అసెంబ్లీలో ఆమోదం పొందిన వెంటనే దీనికి సంబంధించి ఆర్థిక శాఖ ఆమోదం పొందితే మనకు ఈ పోస్టులకు సంబంధించి అయితే నోటిఫికేషన్ కూడా విడుదల అయ్యే అవకాశం ఉంది. సో దీంట్లో మూడు వందల యాభై బోధనా పోస్టులు ఇక్కడ చూడండి, మూడు వందల యాభై తొమ్మిది బోధనా పోస్టులు, దీనికి పీజీ అర్హత ఉండి ఆ నెట్ లేదా సెట్ క్వాలిఫై అయిన వాళ్ళకే ఉంటుంది. సో ఈ ఫోర్ సిక్స్టీ బోధనేతర పోస్టులు కావాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించిందని చూసారా. సో ఈ ఫోర్ సిక్స్టీ అయితే మనకు ఎనీ డిగ్రీ ఉండే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. ఇది గ్రూప్ ఫోర్ ద్వారా అయితే భర్తీ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడు చూసుకున్న గ్రూప్ ఫోర్కి అయితే వేల సంఖ్యలో అయితే ఉద్యోగాలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఎప్పుడు కానీ దాంట్లో పెద్ద ఎత్తున పోస్టులు అయితే ఖాళీగా ఉంటాయి కాబట్టి సో గ్రూప్ ఫోర్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే సీరియస్గా మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక మనకు చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్ నుంచి అయితే గణతంత్ర దినోత్సవ పరేడ్లో మూడేళ్ల తర్వాత తెలంగాణ శకటం అయితే ఈసారి రానుంది. సో మూడేళ్ల తర్వాత మూడవసారి ఇది ఆ రెండు వేల పదిహేనులో మొదటిసారి అయితే మన శకటం అయితే ప్రదర్శించడం జరిగింది. సో రెండు వేల ఇరవైలో రెండోసారి అయింది. సో ఈసారి అయితే మూడవసారి రేవంత్ రెడ్డి కోరినప్పుడు నెక్స్ట్ టైం కూడా రెండు సార్లకైతే అవకాశం ఇచ్చినట్టుగా అయితే మనకు దీంట్లో ఇచ్చారు. సో రెండు వేల ఇరవైలో మాత్రమే అవకాశం దక్కింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతోనే చోటు దక్కిందని రాష్ట్ర ప్రభుత్వం సోమవారం ఒక ప్రకటనలో తెలిపింది. వచ్చే రెండేళ్ల పాటు కూడా ఈ ప్రదర్శనకైతే మనకు అనుమతి లభించింది. సో మరో రెండు రోజుల్లో అయితే మనకు కూడా సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తి స్థాయిలో రావడం జరుగుతుంది. సో ఎవరెవరు దీన్ని నిర్మాణము, దీన్ని నిర్మించింది ఎవరు, రూపశిల్పి ఎవరు, అన్ని రకాల ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో తెలంగాణ చరిత్ర కల్చర్ ఉట్టిపడేలానైతే ఈ యొక్క శకటం అయితే ఉంటుంది. సో ఎక్కడ జరుగుతుందండి ఇది? కర్తవ్య పథ్లో అయితే మనకు జరుగుతుంది. సో ఆ గతంలో మనం దాన్ని రాజ్పథ్ అనే వాళ్ళం, ఇప్పుడు కర్తవ్య పథ్. సో నెక్స్ట్ అప్డేట్ కనుక మనం చూసినట్లయితే మణిపూర్లో article three fifty three fifty five అయితే మనకు మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. గతంలో మూడు నాలుగు నెలల కిందట వచ్చిన వార్తల్లోకి వచ్చిన త్రీ ఫిఫ్టీ ఫైవ్ మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఫైవ్ ఏంటండి ఇది? సో ఈ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఫైవ్ అయితే ఎప్పటికీ తరచూ వార్తల్లో అయితే నిలుస్తుంది. సో దీనికి సంబంధించి అయితే గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఫైవ్ అంటే అంతర్గత కల్లోల నుంచి బాహ్య కల్లోల సమయాల్లో, అంటే విదేశీ దాడుల నుంచి కానీ అంతర్గత కల్లోల సమయంలో రాష్ట్రాన్ని రక్షించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని మనకు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఫైవ్ పేర్కొంటుంది. సో దానికి సంబంధించి ఆల్రెడీ కేంద్రానికి అప్పగించాము. రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర శాంతి శాంతి భద్రతల సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ రా శాంతి భద్రతల పరిరక్షణ అనేది కేంద్రానికి అప్పగించామని అయితే మనకు మణిపూర్ ముఖ్యమంత్రి ప్రతిపక్షాల సమావేశంలో డైరెక్ట్గా ఒప్పేసుకున్నారని అయితే ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు గిల్ అండ్ శాస్త్రీలకు బీసీసీఐ అవార్డులు అనేది ఇక్కడ చూడొచ్చు. సో శాస్త్రి రవి శాస్త్రికి అయితే మనకు జీవన సా జీవన సాఫల్య పురస్కారం అయితే ఇక్కడ రావడం జరిగింది, జీవిత సాఫల్య పురస్కారం. సో భారత జట్టు ఓపెనర్ శుభ్మన్ గిల్ మాజీ కోచ్ రవి శాస్త్రులకు బీసీసీఐ సన్మానించనుంది. సో మంగళవారం జరిగే కార్యక్రమంలో రెండు వేల ఇరవై మూడు మేటి క్రికెటర్ అవార్డుతో గిల్ జీవితకాల సాఫల్య పురస్కారంతో రవి శాస్త్రిని అయితే సత్కరించడం అయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో వన్డేలో భాగంగా రెండు వేల పరుగులు సాధించిన గిల్ను ఉత్తమ క్రికెట్ అవార్డుకైతే బీసీసీఐ ఎంపిక చేసింది. సో మనకు రవిశాస్త్రికి సంబంధించి ఏంటంటే జీవిత సాఫల్య పురస్కారం. సో రెండు పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ నిన్న ఒక సౌర విద్యుత్కు సంబంధించి ఒక పథకాన్ని అయితే మోడీ ట్విట్టర్లో అయితే ప్రకటించారు. కోటి ఇళ్లకు సౌర విద్యుత్ ద్వారా ఆ విద్యుత్ అందించడానికి ఒక కొత్త పథకాన్ని అయితే ఆయన ప్రకటించారు. పథకం పేరు ఏంటంటే సూర్యోదయ్. దేశంలోని కోటి గృహాలకు సౌర విద్యుత్ సౌకర్యం కల్పించాలని ప్రధాని మోదీ నిర్ణయించారు. దీనికోసం ఇళ్ల కప్పులపై సౌర ఫలకాల వ్యవస్థను నెలకొల్పే లక్ష్యంతో ప్రధానమంత్రి సూర్యోదయ్ యోజనను అయితే ఆయన ప్రకటించారు. పథకం పేరు అయితే గుర్తుపెట్టుకోండి. సో ఇంకా అది క్యాబినెట్లోకి రాలేదు. సో పూర్తి వివరాలు ఇంకా వచ్చే అవకాశం అయితే ఉన్నది. అయోధ్యలో మనకు సోమవారం శ్రీరామ ప్రాణప్రతిష్ఠ జరిగిన కార్యక్రమంలో పాల్గొని ఢిల్లీకి తిరిగి వచ్చిన తర్వాత ఆయనే ట్విట్టర్ వేదికను అయితే ఈ పథకాన్ని అయితే ఆయన ప్రకటించారు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు ఐసీసీ వార్షిక టీ ట్వంటీ జట్టు కెప్టెన్గా సూర్య అని అయితే ఇక్కడ చూడొచ్చు. సో ఐసీసీ వార్షిక ఉత్తమ టీ ట్వంటీ జట్టుకు టీమిండియా బ్యాటర్ బ్యాట్స్మెన్ సూర్యకుమార్ యాదవ్ను కెప్టెన్గా అయితే ఎంపికయ్యాడు. సో ఇది చిన్న అప్డేట్, ఒక నేమ్ అయితే గుర్తుపెట్టుకోండి. ఈ జట్టులో యువ opener Yashasvi Jaiswal, spinner Ravi Bishnoi, pacer Arshdeep Singh కూడా చోటు దక్కించుకున్నారని అయితే ఇక్కడ ఇచ్చారు. So I C C T twenty I C C వార్షిక టీ ట్వంటీ జట్టు కెప్టెన్గా ఎవరు ఎన్నికయ్యారండి? సూర్యకుమార్ యాదవ్ అని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు ఈనాడు ప్రతిభ నుండి ప్రతిరోజు మూడు కరెంట్ అఫైర్ అయితే రావడం జరుగుతుంది. సో దాంట్లో అయితే పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సో బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ చైర్మన్గా నియమితులైన ప్రవాస భారతీయుడు ఎవరండి? సో డాక్టర్ సమీర్ షా అని ఆన్సర్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు ఆ పాలిటీలో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇదైతే, రాజ్యాంగ మౌలిక స్వరూప సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన చారిత్రాత్మక కేశవానంద భారతి కేసు తీర్పును సుప్రీంకోర్టు ఇటీవల ఎన్ని భాషల్లోకి తర్జుమా చేసిందంటే పది భాషలు అండి. ఇక్కడ పది భాషలు కూడా ఇచ్చారు. హిందీ, తెలుగు, తమిళం, ఒడియా, మలయాళం, గుజరాతీ, కన్నడి, బెంగాలీ, అస్సామీ, మరాఠీ. సో ఈ యొక్క కేసుకు సంబంధించి పదమూడు సభ్యుల ధర్మ రాజ్యాంగ ధర్మాసనం nineteen seventy three April twenty ఫోర్న తీర్పు అయితే వెలువరించింది. డేట్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్.
ఇది ఎంత ప్రతిష్టాత్మకమైన తీర్పు అంటే ఈ తీర్పు వచ్చిన తర్వాత మనకు వేరే దేశాల సుప్రీంకోర్టులు కూడా ఈ యొక్క తీర్పును ఓన్ కూడా చేసుకున్నాయి. సో చాలా ప్రతిష్టాత్మకమైన తీర్పు. సో రాజ్యాంగం ఈ స్థాయిలో ఇంకా బతికే ఉందంటే ఈ తీర్పే కారణం అని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే జాతీయ గణిత దినోత్సవం రెండు వేల ఇరవై మూడును ఏ ఏ నినాదంతో నిర్వహించారంటే ప్రతి ఒక్కరికి గణితం, మ్యాథమెటిక్స్ ఫర్ ఎవ్రీ వన్. మీరైతే ఇంగ్లీష్లోనే గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి థీమ్స్ అనేవి. మ్యాథమెటిక్స్ ఫర్ ఎవ్రీ వన్ అయితే మనకు ఇక్కడ ఆన్సర్గా చూడవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన విద్య ఉద్యోగ సమాచారం ఇంతవరకే అండి. So thank you for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.